ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా అపరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం తులసి మొక్క దగ్గర ఈ మంత్రాన్ని, ఈ శబ్దాన్ని 3 సార్లు జపిస్తే మీరు ఏది కోరుకుంటే అది జరుగుతుంది. ఆశ్చర్యంగా అనిపించవచ్చు. అలాగే ధనాభివృద్ధి కలుగుతుంది, వృత్తి వ్యాపారాల్లో లాభాలు కలుగుతాయి. ఇది చాలా తేలికైన అద్భుతమైన తంత్రం. తులసి మొక్క మన అందరి ఇళ్లలో ఉంటుంది. మనం ఆయుర్వేద పరంగాను, జ్యోతిష్య పరంగాను, తంత్ర మంత్రాలలో తులసి మొక్క విశిష్టతని చాలాసార్లు తెలుసుకున్నాం. అలాగే పురాణాల్లో కూడా శ్రీకృష్ణ తులాభారంలో ఒక తులసి మొక్క ఆకు శ్రీకృష్ణుడిని తూయగలుగుతుంది. బంగారంతో ఆయన మొత్తం ఉన్న బంగారంతో సత్యభామాదేవి తులాభారంలో ఆయన చూసినప్పటికీ కూడా ఆయన ఇంత కూడా కదలడు. తులసి మొక్క ఆకుతో, ఒక ఆకుతో శ్రీకృష్ణుణ్ణి తులాభారంలో నెగ్గగలుగుతుంది. అర్థం ఏంటంటే తులసిలో అద్భుతమైన శక్తి ఉందని అర్థం. ఎవరింట్లో అయితే తులసి మొక్క ఉంటుందో వారికి దుష్టగ్రహ బాధలు, అలాగే నకారాత్మక శక్తుల వల్ల కలిగే ప్రమాదాలు తగ్గుతాయి. అలాగే తులసి మొక్క మనం ప్రతిరోజు నీళ్లు పోస్తుంటాం. అంతకుముందు వీడియోలో కూడా చెప్పాం. తులసి మొక్కకు నీళ్లు పోసిన తర్వాత మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి. తర్వాత ఓం అనే శబ్దాన్ని, అంటే ఓం ఓం అనే మంత్రాన్ని 3 సార్లు జపించండి నీరు పోసిన తర్వాత. తర్వాత ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాన్ని 3 సార్లు జపించండి. ఫస్ట్ ఓం అని 3 సార్లు అనుకోండి. తర్వాత ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 3 సార్లు అనుకోండి. ఈ విధంగా ప్రతిరోజు చేయడం వల్ల మీ జీవితంలో ధనధాన్యానికి ఎటువంటి లోటు ఉండదు. మీ మనసులో ఉన్న ప్రతి కోరిక కూడా నెరవేరడానికి మార్గాలు తెలుస్తాయి. ధన సంబంధిత సమస్యలు, డబ్బుకు సంబంధించిన సమస్యలు, ఆస్తికి సంబంధించిన సమస్యలు, ఇలాంటి వాటితో బాధపడుతున్న వారు ఆ సమస్యల నుంచి బయటపడడానికి మార్గాలు తెలుస్తాయి. నీళ్లు పోసిన తర్వాత మాత్రమే చేయాలి. అలాగే మనం జాతకంలో కొన్ని దోషాలు ఉంటాయి, వాటిని ఎలా సరి చేసుకోవాలో తెలియచేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లోకి వెళ్ళండి, మీకు అర్థమైన దాన్ని 1కి 2 సార్లు చూడండి. అర్థం కాకపోతే పొరపాటున చేయమాకండి. అలాగే పదార్థం కానీ సమయం కానీ మీకు వీలు కానప్పుడు ప్రయత్నం చేయవద్దు. 1కి 2 సార్లు చూసి అర్థం చేసుకొని ఆ ప్రయత్నం చేయండి. అర్థం కాకపోతే పొరపాటున ప్రయత్నం చేయవద్దు. ఇప్పుడు మనం ఇంకొక పాయింట్ చెప్తాను. మీకు జాతకంలో బుధుడు కానీ గురువు కానీ నీచంలో ఉండి మీకు అనుకున్న పనులు కానప్పుడు ఈ ఉపాయం చేయాలి. బుధవారం కానీ గురువారం కానీ ఉదయం 2 తులసాకులు తీసుకోండి. 2 ఆకులు తీసుకొని విష్ణుమూర్తి పటం ముందంటే వెంకటేశ్వరస్వామి కానీ, కృష్ణుడు కానీ, రాములు వారు కానీ, దశావతారాల్లో ఉన్న రూపం ముందు ఏదైనా సరే, లక్ష్మీ నరసింహస్వామి కానీ, ఏ పటమైనా సరే విష్ణుమూర్తితో ఉన్న పటం అంటే మన విష్ణు స్వరూపంగా ఉండే స్వరూపం ఏ పటమైనా సరే, వెంకటేశ్వర స్వామి పటమైనా పర్వాలేదు, ఏ పటమైనా పర్వాలేదు, అంటే ఓన్లీ విష్ణు స్వరూపాలుగా ఉండాలి. ఆయన అంశంలో ఉన్న పటాలైనా పర్వాలేదు. ఆ పటం ముందు 2 దళాలని, తులసి దళాలని పెట్టి మీరు మీ నిత్య పూజ చేసుకోండి. పూజ అయిపోయిన తర్వాత, మీ పూజ అయిపోయిన తర్వాత దేవుడి దగ్గర పెట్టిన తులసి ఆకుల్ని మీరు ఎవరైతే పెట్టారో వారు ప్రసాదంగా తీసుకోండి. ఎవరు పెట్టారో వారు మాత్రమే తీసుకోవాలి. ఇలా బుధవారం గురువారం చేయడం వల్ల మీకు సుఖ సంతోషాలు వస్తాయి. అలాగే బుధగ్రహ బాధలు తొలగిపోతాయి. గురువారం చేస్తే గురుగ్రహ బాధలు తొలుగుతాయి. మీకు గురుబలం పెరుగుతుంది. గురువు మీ జాతకంలో బలపడతాడు. మీరు చేసే పనుల్లో ఏదైనా సరే కార్యానుకూలత కలుగుతుంది, సఫలత కలుగుతుంది. అంటే చేసే పనులు మీకు అనుకూలంగా మారతాయి తులసి దళంతో చేయటం వల్ల. చేసిన వారు మాత్రమే తీసుకోవాలి, చేసి ఒకరికి ఇవ్వకూడదు. అలాగే ఇంకొక ఉపాయం చెప్తాను. మీ ఇంట్లో విపరీతంగా నకారాత్మక శక్తి ఉంది, నెగిటివ్ ఎనర్జీ ఉంది, ఎన్ని చేసినా ఫలితం రావడం లేదు, మీకు అధికంగా ఉంది, మీ మానసికంగా చికాకు కలుగుతుంది, ఇబ్బంది పడుతున్నారు. మీరు ఒక పని చేయండి. ఒక రాగి చెంబు కానీ ఒక రాగి గ్లాస్ కానీ తీసుకోండి. తీసుకొని దానిలో మీరు 4 తులసి ఆకులు వేయండి. ఇలా వేయండి. మనం తులసి తీర్థానికి వాడుతూ ఉంటాం. ఇలా వేయండి 4 ఆకులు. ఇలా 4 ఆకులు వేసి మీరు మీ పూజా గదిలో పెట్టండి. మీ పూజా గదిలో పక్కన పెట్టండి ఈ గ్లాస్ని, చెంబు కానీ లేదంటే గ్లాస్ కానీ, అది కాపర్ది మాత్రమే తీసుకోవాలి, అంతేగాని వేరేది వాడకూడదు. వేసిన తర్వాత ఈరోజు ఉదయం పెట్టారనుకోండి, కరెక్ట్గా 24 గంటలు, మళ్ళీ రేపు ఉదయం, ఈరోజు 10 గంటలకు పెడితే రేపు ఉదయం 10 గంటల వరకు మీ దేవుడి గదిలోనే ఉంచండి. తర్వాత రెండో రోజు ఈ గ్లాసులో ఉన్న వాటర్ని తులసాకులు పక్కన పెట్టి ఈ వాటర్ని ఇలా ముంచి చిలకరించండి. ఇంట్లో అస్త మామూలుగా అన్ని గదుల్లోనూ చల్లండి. మిగిలిన వాటర్ని ఏదైనా మొక్కలో పోసేయండి. ఈ విధంగా వారం రోజులు చేయండి. మీ ఇంట్లో నుండి ఏదన్నా నకారాత్మక శక్తి, నెగటివ్ ఎనర్జీ ఉంటే బయటికి వెళ్ళిపోతుంది. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయవద్దు, మిగతా సమయంలో చేయండి. కంటిన్యూగా ఒక వారం చేస్తే మీకు అద్భుతమైన ఫలితాల్ని పొందుతారు. అలాగే మనం తులసి కవచ పారాయణము, అలాగే అష్టోత్తరము, శతనామావళి, అలాగే కొన్ని విధిగా మనం గనక తులసి కోట దగ్గర చేసినట్లయితే మన మనోవాంఛలన్నీ కూడా నెరవేరుతాయి.
కొంతమందికి అనుమానాలు ఉంటాయి, గురువుగారు మేము ఏది చేసినా మాకు కలిసి రావడం లేదు, కలిసి రావడం లేదనేవారు ఖర్చు లేని ఈ చిన్న ప్రయత్నం చేయండి. అలాగే కొంతమంది తులసి మొక్క పెట్టుకుంటున్నామండి, మాకు తులసి మొక్క బతకడం లేదు, ఏం చేయాలి, ఎప్పుడూ కూడా తులసి మొక్క ఎండిపోతూ ఉంది, మేము మళ్ళీ కొత్త మొక్క పెట్టుకోవాలంటే మాకు ఏదైనా ప్రయోగం జరిగింది భయం వేస్తుంది అని చాలామంది అడుగుతూ ఉన్నారు. మీరు ఇంట్లో ఉండే తులసి మొక్క ఒకవేళ మీరు సరిగా నీళ్లు పోకపోయినా, ఏదన్నా దృష్టి దోషాల వల్ల తులసి మొక్క ఎండిపోయినప్పుడు మీరు అదే ప్లేస్లో కొత్త మొక్కని తెచ్చిపెట్టుకోండి. మరి ఏ రోజు పెట్టుకోవాలి, ఎప్పుడు పెట్టుకోవాలి అనుమానం కూడా వస్తుంది. మీరు నర్సరీ నుంచి ఏ రోజునైనా తెచ్చుకోండి. అంతకుముందు కూడా చెప్పాను, ఆదివారం నాడు పెట్టుకోవడం ప్రయత్నం చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఏ రోజున తెచ్చుకుని పక్కన పెట్టుకొని ఆదివారం నాడు మొక్క పెట్టడానికి ప్రయత్నం చేయవచ్చు. లేదా సోమ, మంగళ, బుధ, గురు ఈ రోజుల్లో కూడా మీరు పెట్టుకోవచ్చు. మీరు భయపడాల్సిందేమీ లేదు. కొన్ని సందర్భాల్లో ఆకులు కొయ్యకూడదు, కొన్ని సమయాల్లో పువ్వులు కొయ్యకూడదు, అంటే తులసి మనకి గింజలు వస్తాయి, కొంతమంది కొయ్యకూడదు అని అంతకుముందు వీడియోలో కూడా చూడడం జరిగింది. తులసి మొక్క గురించి దగ్గర దగ్గరగా ఒక 15 వీడియోలు ఉంటాయి మన ఛానల్లో. మీరు ఎవరైనా సరే ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, చూడండి. ఎన్నో అద్భుతమైన ఆయుర్వేద ఉపయోగాలే కాదు, తంత్ర మంత్ర ప్రయోగాలు, అలాగే దేవతా శక్తులు మనకి సహకరించడానికి కూడా తులసి మొక్క ఉపయోగపడుతుంది. మీ ఇంట్లో మీరు మతాలుగా చూసి మీరు ఇది ఫలానా వారి మతం మొక్క అని ఇలా భావించవద్దు. సనాతన ధర్మంలో ఆయుర్వేద పరంగా తులసి మొక్క చాలా విశిష్టమైంది కాబట్టి ప్రయత్నపూర్వకంగా పెట్టండి. ఖచ్చితంగా మీ ఇంట్లో మంచి లాభాలు కలుగుతాయి. మానసికంగా ఏదైనా సమస్యలు వస్తున్నప్పుడు వాటి నుంచి బయటపడడానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.